నమస్తే ఫ్రెండ్స్, మా తోటలోని పూలు దేవుని కోసం పూసినాయి, ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంకా ఎంత ఆనందంగా ఉంటుందో ఏమో ఫ్రెండ్స్, పూజ చేసేదానికి పూలు ఇట్లా విరగబూసినాయి. చామంతులు అయితే ఎన్ని పూసినాయో ఏమో. నేను వన్ ఇయర్ అయింది నాటి చెట్టు, చాలా మంచిగా వచ్చినాయి పూలు అయితే. అసలు పాట్ అయితే చాలా చిన్నది, మీరే ఆశ్చర్యపోతారు చూడండి. చాలా చిన్న పాటు అయినా పువ్వులు మాత్రం మంచిగా వస్తాయి. దీనికైతే నేను స్మాల్ టిప్స్ అయితే ఫాలో అవుతాను, అంతే, పెద్ద పెద్దవి ఏం ఫాలో కాను. దేవుడికి పెట్టిండే పూలే వాడిపోయి ఉంటాయి కదా, ఆ పూలు వచ్చిందను మళ్ళీ చెట్టు మొదట్లలోకి వేసేస్తా వస్తాను, అంతే. చాలా పుష్కలంగా వస్తాయి పూలు. అసలు పూలు కోయాలంటే కూడా నాకు కూడా కొంచెం బాధే అనిపిస్తుంది, చెట్లలో ఉంటే బాగుంటాయి అని. కాకపోతే మనం కోయడం వల్ల మళ్ళీ పూలు మంచిగా వస్తాయి. అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటే కనుక మళ్ళీ పువ్వులు కూడా మంచిగా వస్తాయి. అలాగే పెట్టేస్తే మరి మాత్రం పూలు సరిగా రావు. కాబట్టి వీలైనంత వరకు మళ్ళీ పువ్వు వస్తానే ఒక టూ డేస్ తర్వాత కోసేస్తే కనుక మళ్ళీ పుష్కలంగా వస్తాయి. ఈ చేమంతి చెట్టు మా ఫ్రెండ్ ఒక మొలకిచ్చింది, అంతే, అది వనం అయిపోయింది. ఇంత వనం అయిపోతుందని నేను కూడా అనుకోలేదు. చూడండి, దీన్ని బట్టి మనం కేరింగ్ తీసుకునేది ఇంపార్టెంట్. రెగ్యులర్ వాటర్, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా, మెయిన్ షేడ్ ప్లేస్, ఎక్కువ ఎండలో పెట్టద్దండి. ఎందుకంటే ఎక్కువ ఎండలో పెడితే కూడా మనం ఒక రోజు నీళ్ళు తక్కువైతే కనుక తొందరగా డ్రై అయిపోతాయి. కాబట్టి కొంచెం షేడ్ ఉండే ప్లేస్లో, ఎండ లేకుండా ఎక్కువ నీడ లేకుండా మీడియం ప్లేస్లో పెట్టండి. నేనైతే అట్లే పెట్టినాను కాబట్టి మా చెట్టు బాగా వస్తుంది పూలు. ఇంకా ఉన్నాయి చాలానే, కోద్దాం కోస్తాను. ఇంకా నాకు తెలిసి ఇవి చాలా అనిపిస్తుంది. ఇంకా రేపు పూజ కూడా పెడదామునని. ఇది చూడండి, చాలా చిన్న పాట్లలో వేసినాను నేను, అయినా కూడా తొందరగా బాగా వస్తున్నాయి. చిన్న చిన్న పాట్లలో అయితే వేసినాను, కానీ మంచిగా వస్తాయి ఇవి. మనం దేవుడికి పెట్టిండే పూలు, వాడిపోయిండే పూలు ప్లస్ రెగ్యులర్ వాటరు. దీనికన్నా నేను పోషకాలు అయితే ఏమీ ఇవ్వలేదు. ఇక్కడంతా బాగా వనం అయిపోయింది అసలుకి. ఇంకా మంచిగా మొగ్గలు అయితే ఉన్నాయి.
ఎంతో సూపర్గా అసలు తోటలలో కూడా కాస్తానులే అట్లా కాసినాయి. ఏదో చిన్న చిన్న కోరికలు అయితే నేను ఎక్కువ హ్యాపీ అయిపోతూ ఉంటాను. ఇంకా మనకి ఇంతకన్నా ఇంకేం కావాలి ఫ్రెండ్స్? దేవుడి పూజకు పూలు తారాడుకునే పని లేకున్నా ఇంటి దగ్గర ఇంత మాత్రం కాస్తాండాయంటే మనము ఎంతో గ్రేట్ఫుల్ దేవుడికి. పూజలు సేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామా ఇయరా దర్శనము. పూజలు సేయ పూలు తెచ్చాను.